దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము. నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా,
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొనెను.
ఇందు మూలముగా యావన్ మంది ప్రజలకు తెలియజేయనిదేమనగా, ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు ఆగస్టు నిర్ణయించడం వల్ల ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడమైనది.
హో!
అమ్మా, నా భార్య నిండు చూలాలు. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
క్షమించండి అయ్యా, మేమే చాలా మంది ఉన్నాం. మా ఇంట్లో మీకు స్థలం లేదు.
అమ్మా, నా భార్య నిండు చూలాలు. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
మా ఇంటిలో కూడా స్థలము లేదు. మీకు అభ్యంతరం లేకపోతే మా పశువుల పాకలో విశ్రమించండి.
రాజాధిరాజు హేరోదు రాజు వస్తున్నారు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
చిత్తం మహాప్రభు.
క్రీస్తు ఎక్కడ పుట్టును?
యూదయ బెత్లెహేములోనే.
సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి. నేను ఓటమి ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా? అసంభవం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండగా,
ఒరే ఈరేశా, ఈ చలి చంపేస్తుందిరా. ఈ చలికి గొర్రెలు చేత ఏట్రా మళ్ళీ ఈరేశా?
ఏం చెప్పనురా మల్లేశా, ఈ చలికి మనల్ని కాసుకోవడమే పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాయాలేంట్రా?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్ని గుండము, అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్ని గుండము, అందులో ఏ మార్గము జీవము, అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి.
వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు?
అదే నాన్న, బెత్లెహేంలో మన రక్షకుడైన యేసయ్య పుట్టాడంట.
అమ్మా అమ్మా, ఆ యేసయ్య నాకు కూడా చూపించవా?
తప్పకుండా చూపిస్తాను, పద వెళ్దాము.
Mary, did you know That your baby boy would someday walk on water? Mary, did you know? Jo, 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 లాలి జో. జో, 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 లాలి జో. జో, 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 లాలి జో. జో, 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 లాలి జో. తల్లి ఒడిలో నీ బాధ మరచి నిద్రపో నా తండ్రి జో జో. బుజ్జోర నాన్న లాలి జో. ఈ తల్లి ఒడిలో నీ బాధ మరచి నిద్రపో నా తండ్రి జో జో. బుజ్జోర నాన్న లాలి జో.
చూశారు కదా మిత్రులారా, చీకటి లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాతి దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు, ఖండాలు, దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి తన ఏకైక ప్రియ కుమారుడైన యేసయ్యను మానవునిగా ఈ భూమిపై నీ కొరకు పంపాడు. నిజ Christmas ఆనందం విందు వినోదాల్లో లేదు, కానీ నీ హృదయంలో క్రీస్తు ఉండటమే నిజమైన Christmas. ఈ నిజ Christmas ఆనందం నీవు కూడా పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం.